శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. గణగణ గంటల్లో గణనాదా, నువ్వు గుణగుణ రావయ్య గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాయసం వండి పెట్టినాము గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాయసం వండి పెట్టినాము గణనాదా. నూటొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. బంగారు బిందెల్లో గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా. బంగారు బిందెల్లో గణనాదా, నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా. అభిషేకం చేశాము గణనాదా, నీకు హారతులే ఇచ్చాము గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నీవు శివుని కుమారుడవు గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నీవు శివుని కుమారుడవు గణనాదా. గంపల్లో కుడుములు గణనాదా, నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాదా. గంపల్లో కుడుములు గణనాదా, నీకు సప్పాటి ఉండ్రాళ్ళు గణనాదా. ఎలగపళ్ళు తెచ్చినాము గణనాదా, నీవు అలకమాని అరగించు గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నీవు శివుని కుమారుడవు గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నీవు శివుని కుమారుడవు గణనాదా. తెల్లారిపోతుంది గణనాదా, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాదా. తెల్లారిపోతుంది గణనాదా, నువ్వు జల్ది జల్ది లేవయ్య గణనాదా. భక్తులంతా వచ్చినారు గణనాదా, బారులు తీరివేసినారు గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. లంబోదరుడవు గణనాదా, నువ్వు అంబాపుత్రుడవు గణనాదా. లంబోదరుడవు గణనాదా, నువ్వు అంబాపుత్రుడవు గణనాదా. దేవాది దేవుడవు గణనాదా, నువ్వు ఆది పూజ్యుడవు గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. శివ శివ మూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. విద్యాబుద్ధులిచ్చ గణనాదా, నువ్వు సిద్ధి గణపతివి గణనాదా. విద్యాబుద్ధులిచ్చ గణనాదా, నువ్వు సిద్ధి గణపతివి గణనాదా.
విఘ్నాలు తొలగించే గణనాథ, మా విఘ్నాలాపవయ్య గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. శివ శివ మూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ.